ప్రైజ్లాడండి, వందనాలు. బాగున్నారా? చాలా సంతోషం ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు తన చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. అందరి బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావం చెందునుగాక. మరి క్రిస్మస్ వర్తమానాల్లో మనం అనేక క్రిస్మస్ వర్తమానాలు విన్నాం. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అనే అంశం మీద అనేక విషయాలు వింటూ ఉన్నాం. ఈ రోజున కూడా యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అనే ఒక అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. లూకా సువార్త నాలుగో అధ్యాయం నలభై మూడో వచనం. లూకా సువార్త నాలుగో అధ్యాయం నలభై మూడో వచనం. ఆయననే ఆయన నేను ఇతర పట్టణంలోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడుతునని వారితో చెప్పాను. యేసుక్రీస్తు వారు తన శిష్య పరివారంతో కానీ అక్కడున్న శాస్త్ర పరిసయ్యులు యూదా మత ప్రవిష్టులతో వారు అంటున్న మాట ఏంటంటే, నేను ఈ లోకానికి ఎందుకు పంపబడ్డాను, లేకపోతే ఈ లోకానికి నేను ఎందుకు వచ్చాను, ఎందుకు ఈ లోకంలో పుట్టాను, ఇవన్నీ కూడా ఒకే వరుసలో అంటే ఒకే ఆలోచన తీసుకొస్తాయి. ఆయన పుట్టాడు, ఎందుకు పుట్టాడు అన్నా, ఎందుకు వచ్చాడు అన్నా, ఎందుకు పంపబడ్డాడు అన్నా, ఎందుకు ఆయన ప్రత్యక్షమైన అన్నా, ఇవన్నీ కూడా ఒకే అర్థం. ఆ అర్థమే ఎందుకు వచ్చాడు అనే దాన్నే చూస్తున్నాయి. అనగా యేసుక్రీస్తు వారి లోకంలో ఎందుకు పుట్టాడు అంటే అనేక విషయాలు విన్నాం. ఈ రోజున ఎందుకు ఆయన వచ్చాడు ఈ లోకంలో, సారీ, దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడుతున్నానని యేసుక్రీస్తు వారు తను స్వయంగా చెప్పారు. ఎక్కడి నుంచి పంపబడ్డాడు అంటే పరము నుండి ఇక్కడికి పంపబడ్డాడు. అంటే పరలోకం నుండి భూలోకానికి ఆయన పంపబడ్డాడు. దేని గురించి పంపబడ్డాడు ఆయనకు ఆయన చెప్తున్నాడు అండి, నేను ఈ లోకంలో ఎందుకు పుట్టాను, ఈ లోకానికి ఎందుకు వచ్చాను, ఈ లోకానికి ఎందుకు పంపబడ్డాను అంటే దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెనని. సువార్త అనగా మంచి వార్త. సువార్త అంటే ఏంటండి? మంచి వార్త. అంటే మంచి వార్త తెలియచేయడం. ఏ మంచి వార్త? దేవుని రాజ్యమును గూర్చిన మంచి వార్త. దేవుని రాజ్యము గురించి ప్రకటించడానికి, మంచి చెప్పడానికి లోకానికి వచ్చాడు. దేవునికంటూ ఒక రాజ్యం ఉన్నది, ఆ రాజ్యం ఏ విధంగా ఉంటుందో తెలియచేయడానికి ఆయన వచ్చాడు. ఇప్పుడు రోజుల్లో అయితే బేసిక్గా ఆ రోజుల్లో అప్పుడున్న టెర్మినాలజీ ప్రకారం అప్పుడున్న సొసైటీ కాలం బట్టి రాజ్యములు వెళ్తూ ఉండేవారు. రాజ్యం ఉండేది అంటే రాజు కంటే ఖచ్చితంగా రాజ్యం ఉండేది. అది ఒక దేశం కానీ ఒక ప్రాంతం కానీ, ఈ రాజు ఒకవేళ పక్క దేశాన్ని మీద వెళ్ళి గెలిచి గెలిస్తే ఆ దేశం కూడా ఈ యొక్క రాజు భాగంలోకి వచ్చి ఆ యొక్క రాజ్యం అయ్యేది. అలాగా రాజుకి రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో పరిపాలన లేకపోతే తీసుకున్న ప్రతి నిర్ణయము రాజుదై ఉంటుంది. రాజు ఆజ్ఞ లేదే అసలు ఈ ఈగ కూడా ఎగరడానికి లేదన్నట్టు ఉండేది ఆ రోజుల్లో. రాజుకి రాజ్యం ఉంటుంది. రాజ్య పరిపాలన, రాజ్యంలో ఏం జరిగినా రాజుగారి చిత్తమై ఉంటుంది.
అయితే ఈ రోజు ఒకవేళ యేసుక్రీస్తు వారు వస్తే ఆయన ప్రభుత్వం అనేవాడు, లేకపోతే గవర్నమెంట్ అనేవాడు. ఎందుకంటే మనకు అర్థమయ్యే భాషలో తెలియచేయడానికి. కానీ ఆ రోజుల్లో ఆయన వచ్చాడు కాబట్టి అక్కడ రాజ్యములు వెళ్తుండే, దేశాలు రాజ్యులు రాజ్యములు జరుగుతుండే కాబట్టి ఆయన ఆ టెర్మినాలజీలో వాడుతూ కింగ్డమ్ ఆఫ్ గాడ్ అని రాయబడ్డది. అనగా దేవుని రాజ్యము మీ మధ్యకు వచ్చినది. అనేక విషయాలు రాయబడ్డాయి. అయితే దేవుని రాజ్యము గురించి మనం చూస్తున్నాం. అంటే దేవుడు ఒక రాజుగా ఉంటే, ఆయనకు ఒక రాజ్యం ఉంటే అది ఎలా ఉంటుంది, ఏమై ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, దానికి అర్హులు ఎవరు, దాని అనర్హులు ఎవరు అనేది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. మొదటిగా ఆయన ఏం ప్రకటించడానికి లోకానికి వచ్చాడంటే దేవుని రాజ్య సువార్తను, దేవుని రాజ్యము గురించి ప్రకటించడానికి వచ్చాడు. అంటే దేవుని రాజ్యం నీ ముందు ఉంటుంది, దేవుని రాజ్యం ఎలా ఉంటుందో, ఎక్కడుంటుందో ఆయన చాలా క్లుప్తంగా వివరించాడండి. గమనిద్దాం, ఆ విషయంలో మనం వెళ్దాం. అంటే యేసుక్రీస్తు వారు ఎందుకు పంపబడ్డారంటే దేవుని రాజ్య సువార్తను ప్రకటించడానికి పంపబడ్డాడు. మరి ఆ రాజ్య సువార్తలో ఆయన అసలు దేవుని రాజ్యం అంటే ఏమిటి తెలియజేశాడు, ఆయన నోటితో ఆయన తెలుసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుని రాజ్యం గురించి యేసుక్రీస్తు వారి యొక్క ఆలోచనలను పౌలు ఈ విధంగా రాస్తూ రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగు పదిహేడులో దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానము పరిశుద్ధాత్మ ఆనందమునై ఉన్నది. ఇక్కడ మనం గమనించగలిగితే దేవుని రాజ్యము భోజనము కాదంట, పానము కాదంట. అంటే భోజనము పానము అంటే తిని తాగడం కాదు, తిని తాగడం కాదు. అంటే తినడం కోసం తాగడం కోసం ఆ రోజుల్లో ప్రజలు బతికేవాళ్ళు ఈ రోజు కూడా దానికి బతుకుతున్నారు. అంటే మనిషి బతకాలంటే ఖచ్చితంగా ముందు గాలి కావాలి, తర్వాత నీరు కావాలి, తర్వాత ఆహారం కావాలి, ఆ తర్వాత వస్త్రాలు గిస్త్రాలు ఇవన్నీ కావాలి, నిప్పు కూడా కావాలి, వెలుగు కావాలి, ఇవి చాలా ఉన్నాయి. అయితే ఇందులో మనం గమనిస్తే ఈ మనిషి దేనికోసం ఆలోచిస్తాడు ఎప్పుడంటే కడుపు కోసం ఆలోచిస్తాడు. ఏం తిందుమా, ఏమి తాగుదుమా, ఈ మనిషి యొక్క ఆలోచన అదే ఉంటుంది. కాబట్టి పరలోకంలో ఏం తింటావు ఏం తాగుతావు అనే ఆలోచన లేదు. ఎందుకంటే వీళ్ళు ఈ రోమపత్రిక రాస్తున్నప్పుడు నాకు తెలిసి ఇక్కడ జరుగుతున్న సంఘటన ఏంటంటే వారి ఆలోచనలో ఆ పరలోకంలో అది దొరుకుద్ది, పరలోకంలో ఇది దొరుకుద్ది. ఈనాటికి కూడా చాలా మంది అండి, ఈనాటికి కూడా చాలా మంది ఆ దేవుని రాజ్యంలో బిర్యానీ ఉంటుందంట, దేవుని రాజ్యంలో అమూల్యమైన అద్భుతమైన వంటలు ఉంటాయంట. ఉండవండి. దేవుని రాజ్యంలో ఆకలి దప్పికలు లేనే లేవు. దేవుని రాజ్యం అంటే తినడం తాగడం కాదండి. ఒకవేళ పరలోక రాజ్యానికి వెళ్తే అక్కడ బిర్యానీయో స్పెషల్ స్పెషల్ ఆర్డర్స్ ఇస్తే పట్టుకొచ్చి తేవడాలో ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు తెలియదు చాలా మంది మనిషి. ఆడంటే మన కోసం దేవదూతలు ఏది కావాలంటే అది వేడివేడిగా ఎన్ని కావాలంటే అది తెచ్చేసేస్తారంట. ఎందుకు చెప్తుంది లోకం తెలియదు. పాస్టర్లు కొంతమంది తగలబడ్డారు ఇలాంటి వాళ్ళు. అంటే మన తెలుగులో లేదండి, ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు కొంతమంది పెద్ద పెద్ద విషయంలో. వాళ్ళు ఎన్ని రకాలు చెప్తారు. పరలోకంలో అంట ఏసీ ఉంటుందంట, పరలోకంలో స్విమ్మింగ్ పూల్ ఉంటుందా, పరలోకంలో ఎందుకు వచ్చిన మాటలండి, ఎవరు చూసి వచ్చిందండి? బైబిల్లో రాయబడ్డ మట్టుకు మనం విద్దాం.
దేవుని రాజ్యము తిండి తాగడం కాదు. మరి ఏంటంటే నీతియు సమాధానము పరిశుద్ధాత్మ ఆనందం. మూడో విషయం నీతి. పర దేవుని రాజ్యంలో నీతి తప్ప ఇంకోటి ఉండదు. దేవుని రాజ్యంలో నీతి తప్ప ఇంకొకటి ఉండనే ఉండదు. నీతి అంటే మనకు తెలుసు, ప్రతి కథకు నీతి ఉంటుంది, అలాగే ప్రతి బతుక్కి నీతి ఉండాలి. నీతి మన జీవితమే నీతి అయి ఉండాలి. నీతిగా బతకాలి, నిజాయితీగా బతకాలి. నీతి పరులు మాత్రమే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. నీతిమంతులు మాత్రమే దేవుని రాజ్య వారసులు అంటుంది బైబిల్. కాబట్టి ఈ లోకంలో మనం నీతి కలిగిన వారమై ఉండాలి. ఏం కలిగిన వారమై ఉండాలండి? నీతిని మనం కలిగి ఉండాలి. నీతి కలిగి జీవిస్తే దేవుడు సంతోషిస్తాడు. కానీ ఈ లోకంలో మనం నీతిగా జీవిస్తున్నట్టు నటిస్తున్నాం. నటించదు ప్రియ సహోదరుడా, నీతి కలిగి ఉందామండి. నీతి కలిగి ఈ లోకంలో మనం జీవించాలి. అది మన దేవుడు మనకిస్తున్న బాధ్యత కదా. కాబట్టి నీతిగా ఉండాలి. మన మాట నీతిదై ఉండాలి, మన ఆలోచన నీతికరంగా ఉండాలి, మనం చేసే పనులు నీతికరంగా ఈ లోకంలో ఉండాలి. అంతేగాని నాకు ఇష్టం వచ్చింది నేను చేస్తా, నాకు ఇష్టమైంది నేను తలంచుంటా అంటే కాదండి. నీతి, దేవుని రాజ్యంలో ఉండేది నీతి, దేవుని రాజ్యంలో ఉండేది సమాధానం. అక్కడ కొట్లాటలు, గొడవలు, ఇబ్బందులు ఉండవండి. దేవుని రాజ్యం నీతి అయి ఉన్నది. అక్కడ నీతి మాత్రమే ఉంటుంది. నీతి సమాధానంతో కూడి ఉంటుంది. ఆ సమాధానంలో దేవుడు ఏమంటాడంటే ఈ లోకంలోకి వచ్చిన యేసయ్య, నీ శత్రువును ప్రేమించండి. శత్రువుని ప్రేమిస్తే సమాధానమేగా. అంటే దేవుని రాజ్యంలో సమాధానమే. అక్కడ ఇబ్బందులు ఉండవు, కొట్లాటలు ఉండవు, గొడవలు ఉండవు, కక్షలు ఉండవు, ఇబ్బందులు ఉండవు. ఏంటి, ఒకే సంఘంలో కూర్చుంటారు, రెండు చేతులు ఒకే సంఘంలో ఇట్లా ఆరాధన చేస్తారు, ఒకరికొకరు ప్రైజులు చెప్పుకోరు. ఒకే సంఘంలో పాటలు పాడేస్తారు, ఒకరికొకరు ప్రైజులు చెప్పుకోరు. సంఘ పెద్దలు అయి ఉండొచ్చు, లేకపోతే సంఘంలో పెద్ద పెద్ద భక్తులు అయి ఉండొచ్చు, గొప్ప గొప్ప ప్రార్థన చేయమంటే ఇతను పొడుగు ప్రార్థనలు చేస్తారు. కానీ ఒకరికొకరికి లోపల ఏముంది? శత్రుత్వం. దేవుని రాజ్యంలో అయి ఉండవు. దేవుని రాజ్యంలో సమాధానం, దేవుని రాజ్యంలో సమాధానం ఉంటుంది. ఒకే సంఘంలో కూర్చుంటున్నాం, ఒకే సంఘంలో ప్రార్థన చేస్తున్నాం, ఒకే అవసరత ప్రార్థన చేస్తున్నాం, ఒకే వాక్యాన్ని వింటున్నాం, ఒకే పాటలు పాడుతూ ఉన్నాం. అయినప్పటికీ మీలో వైరం ఉందంటే, మీలో గొడవలు ఉంటున్నట్లయితే మీరు సమాధానంగా లేరు. మీ జీవితంలో నీతి కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. అప్పుడే పరలోక రాజ్యంలో మనం వారసులు అవుతాం. అక్కడ కూడా అదే ఉంటుంది, నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ అందరి ఆనందం. దేవుని రాజ్యం అనగా నీతి, సమాధానం, పరిశుద్ధాత్మ అందరి ఆనందం. పరిశుద్ధాత్మ శక్తి చేత మనం తాకబడితే ఆనందంతో నింపబడతాం. ఇక్కడ డౌట్ ఏంటంటే, పరిశుద్ధాత్మ అందరి ఆనందం అంటే కేవలం భాషలు మాట్లాడేవారే పరిశుద్ధాత్మను పొందుకున్నారు అనే ఒక తప్పుడు ఆహాల్లో ఈ లోకం బతుకుతుంది. గమనించు ప్రియ సహోదరుడా, పరిశుద్ధాత్మ అభిషేకము, పరిశుద్ధాత్మ తాకుదల అంటే ఏదంటే మీరు చూస్తున్నట్లు ఓన్లీ కేవలం భాషలు మాట్లాడేవారు మాత్రమే పరిశుద్ధాత్మను పొందుకున్నారు అనడానికి కాదు. అది వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కానీ ninety eight percent ninety nine percent పరిశుద్ధాత్మను పొందుకున్నప్పటికీ వారు వారిలోంచి భాషలు మాట్లాడకపోవచ్చు, వారు లేకపోతే ప్రవచించకపోవచ్చు. వారు ఉన్నది ఉన్నట్లు ఎలా ఉంటున్నారో అట్లనే ఉంటూ ఉంటారు. అంటే కానీ ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు, మనకు మనం ప్రార్థన చేసుకుంటున్నప్పుడు పరిశుద్ధాత్మ నడిపింపు మనకు కనబడుతుంది. వాక్యం చదువుతున్నప్పుడు పరిశుద్ధాత్మ నడిపింపు కనబడుతుంది. పాట పాడుతుంటే పరిశుద్ధాత్మ నడిపింపు కనబడుతుంది. కానీ ఎందుకు ఇంత అపోహ, తప్పుడు అపోహలో ఈ లోకంలోనో తెలియదు. ఏంటంటే తప్పుడు అపోహ అంటే కేవలం భాషలు మాట్లాడేవారే పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకున్నారా? లేదు. దేవుడు ఏదో రోజు నిన్ను అభిషేకించాడు. క్రైస్తవుడా, నువ్వు బాప్తిసం తీసుకున్నా తీసుకోకపోయినా, ఒకవేళ దేవుడు నువ్వు అడుగుంటే, లేకపోతే నీ మంచితనం చూసి నువ్వు దేవుడిని అడిగే విషయాన్ని చూసి దేవుడు నిన్ను ఖచ్చితంగా అభిషేకించు. దాన్ని అది దేవుడు కనబరుస్తాడు, ఏదో ఒక రోజు తప్పకుండా కనబరుస్తాడు. కాబట్టి ప్రత్యేకంగా నన్ను అభిషేకించి నన్ను అభిషేకించి వాళ్ళ భాషలు మాట్లాడుతున్నారు, ఏళ్ళ భాషలు మాట్లాడుతున్నారు, ఏళ్ళ ప్రవచించేస్తున్నారు, వాళ్ళ ప్రవచించేస్తున్నారు, నాలో లేదేమో ప్రభువా. <laughs> దేవుడు నిన్ను ఆల్రెడీ అభిషేకించి ఉండొచ్చు. రే సహోదరుడా, కంగారు పడకు. పరిశుద్ధాత్మ యందలి ఆనందం. దేవుని రాజ్యం అంటే పరిశుద్ధాత్మ యందలి ఆనందం. బాప్తిస్మం అనేది నువ్వు నీటిలో మునిగి లేచావు, తడిచావు, చల్లగా అనిపించి వెంటనే దుప్పటి కప్పగానే వెచ్చగా అయి ఉండొచ్చు, కొత్త బట్టలు వేసుకుని ఉండొచ్చు. కానీ పరిశుద్ధాత్మ యందలి అభిషేకం నీకు తెలియదండి. కొంతమందికి తెలుస్తుంది, ఓ కొంతమందికి తెలుస్తుంది, అంటే అందరికీ తెలియదు, కొంతమంది తెలుస్తుంది. పరిశుద్ధాత్మ రాగానే భాషలు మాట్లాడడం, వీళ్ళంతా ఫైర్ అయినట్టు ఉండడం, వాళ్ళంతా శక్తితో నింపబడడం ఇది తెలుస్తుంది. కానీ చాలా మందికి తెలియకపోవచ్చు అంతే. సరే, దేవుని రాజ్యం తినడం తాగడం కాదు, నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందం. ఇప్పుడు దేవుని రాజ్యం ఎక్కడుంది? దేవుని రాజ్యం ఎక్కడుందంటే, దేవుని రాజ్యం గురించి రాయబడిన మాటలు గమనిస్తే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ఆయన దేవుని ఆత్మ వలన నేను దయ్యములు వెళ్ళగొట్టుచున్న నిశ్చయముగా దేవుని రాజ్యం మీ మధ్యకు వచ్చింది. యేసుక్రీస్తు వారు స్వయంగా చెప్పిన మాట ఏంటంటే, దేవుని ఆత్మ వలన నేను దెయ్యములను వెళ్ళగొట్టిన యెడల దేవుని రాజ్యము నిశ్చయంగా మీ మధ్య ఉంది. దేవుని రాజ్యం ఎక్కడుందండి? యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చిన తండ్రి రాజ్యానికి తీసుకొచ్చాడు. తన రాజ్యం అనగానే శత్రు అంటే సైనికులు, ఒక సైన్యాధిపతి, కిరీటాలు, రాజ్యము, యుద్ధం, ఖడ్గాలు కాదు. ఆయన రాజ్యం అనగా నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ ఆనందం. అదే లోకానికి తీసుకొచ్చాడు. ఆయన ఉన్నంతకాలం, ఆయన చుట్టూ ఉన్నంతకాలంలో చుట్టూ ఉన్న వారి జీవితంలో నీతి వచ్చింది, సమాధానం వచ్చింది, పరిశుద్ధాత్మ ఆనందం కలిగింది. ఆయన ఈ లోకానికి వచ్చి గమనిస్తే ఆయన దెయ్యాలు వెళ్ళగొట్టాడు, చచ్చిన వారిని లేపాడండి, చనిపోయిన వారిని బ్రతికించాడు. కొద్దిగానే రాయబడ్డాయి, ముప్పై ఏడు అద్భుత కార్యాలు రాయబడ్డాయి. కానీ ఆయన చేసిన అద్భుత కార్యాలు రాయబడితే ఆ బైబిల్ సరిపోదండి, మనం మోయలేం. మనం ఒక లారీ లారీ కూడా సరిపోదండి. ఆయన అన్ని అద్భుత కార్యాలు చేశాడు. ఎందుకంటే అంటే ఆయన దెయ్యాలు వెళ్ళగొట్టాడు, అద్భుత కార్యాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు. కుష్టు అనేక వస్తే చచ్చిపోయే రోగాలను కూడా ఆయన స్వస్థపరిచాడు, అద్భుత కార్యాలు చేశాడు, ఆశ్చర్యకార్యాలు చేశాడు, ఊహించలేని కార్యాలు ఆయన గొప్పగా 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 చేశాడు. హల్లెలూయా.
యేసయ్య చేశాడు అద్భుత కార్యాలు, యేసయ్య గొప్పటి కార్యాలు ఈ లోకంలో చేశాడు. అంద అంటాడు ఆయన, ఇంత అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయంటే దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది అని ఒకటే అంటాడు. దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది, కంగారు పడదు. హల్లెలూయా. ఆ రోజే కాదండి, ఈ రోజుకి కూడా యేసు నామంలో దెయ్యాలు పోతున్నాయి, యేసు నామంలో అద్భుత కార్యాలు జరుగుతున్నాయి, యేసు నామంలో చనిపోయిన వారు లెగుస్తున్నారు, యేసు నామంలో ఎన్నెన్ని అద్భుత కార్యాలు వింటున్నాము, ఎన్ని అద్భుత సాక్ష్యాలు వింటున్నాము. యేసు నామంలో గొప్ప కార్యాలు మనం చూస్తున్నాం. యేసు నామంలో చాలా గొప్ప కార్యాలు చూస్తున్నామండి. యేసే ఆ కార్యాలు జరిగిస్తున్నాడు, యేసే అద్భుత కార్యాలు జరిగిస్తున్నాడు. యేసు రాజ్యం అంటే అదే దేవుని రాజ్యం మన మధ్య. అయితే శాస్త్రులు పరిసయ్యులు ఆయన ఒక రోజు అడిగారంట, లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనంలో, దేవుని రే దేవుని రాజ్యం ఎప్పుడు వచ్చును? పరిసయ్యులు ఆయన అడిగినప్పుడు ఆయన దేవుని రాజ్యం ప్రత్యక్షము రాదు, దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని ప్రశ్న వేశారు. దాన్ని మనం చూసుకున్నాం. దేవుని రాజ్యం అంటే తినడం తాగడం కాదు, దేవుని రాజ్యం అంటే నీతి సమాధానం పరిశుద్ధాత్మ ఆనందం. దేవుని రాజ్యం ఎక్కడుందంటే దేవుని రాజ్యం మన మధ్య ఉంది. ఆ రోజు యేసుక్రీస్తు వారు వచ్చారు. తర్వాత ఇప్పుడు కూడా అద్భుత కార్యాలు జరుగుతున్నాయి అంటే, ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయంటే, నీతి సమాధానం పరిశుద్ధాత్మ అందులో ఆనందం మనలో ఉంటుందంటే కేవలము ఆయన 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 చేస్తుంది. హల్లెలూయా. ఆయన చేస్తుంది అదండి. ఎందుకంటే ఆ సమాధానం నీతి ఎవడు కొనలేదండి. మనలో ఉన్న నీతి సమాధానం పరిశుద్ధాత్మ ఆనందం ఎవడు కొనలేడు. ఒక కృష్ణ దగ్గరికి ఆ రైల్వే స్టేషన్ అనుకుంటా రాధా మనోహర్ దాస్ అనేవాడు ఒకడు తిరుగుతూ ఉంటాడు, క్రైస్తవం మీద బురద చల్లుకుంటూ, పెద్ద మనిషి. ఆయన వెళ్ళి ఆయన ఆవిడతో అంటాడు, కుష్ఠరోగం కలిగిన ఆమెతో, అమ్మా పొద్దుంచి అడుగుకుంటూ ఎంత వస్తుందంటే ఆ మంది, అయ్యా నాకు ఒక యాభై రూపాయలు వస్తుంది అంటే, సరే ఇక వంద తీసుకుని యేసుక్రీస్తు దేవుడు కాదని చెప్పంటే, హే అట్ట చెప్తాను నాకు నీ డబ్బులే వద్దంట, నేను అలా చెప్పనే చెప్పను, నాకు వద్దు డబ్బులు అంట. హల్లెలూయా. చూడండి అలా ఏమంటాడు అంటే, చూడండి ఎలా నేర్పారో, పాస్టర్లు పాస్టర్లు నేర్పలేదండి అండి. ఆ బిడ్డ జీవితం మార్చు, ఆ బిడ్డ జీవితం నేర్చుకో, ఆ బిడ్డ దేవునిలో నీతి సమాధానం సమాధానం నువ్వు ఎవరు కొనలేదు. అలాంటి వారు దేవుని రాజ్య వారసులను ఎవరు కొనలేరు. ఎందుకంటే మనం విలువ పెట్టి కొనవారు, ఎంతో విలువైన దానితో మనం కొనబడ్డాం. సరే, దేవుని రాజ్య వారసులమయ్యాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ పరిసయ్యులు ఇప్పుడు అడుగుతున్నారు, ఎక్కడ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వచ్చేస్తుంది అంటే ఆయన అంటాడు, అది ప్రత్యక్షంగా రాదు. ఆ ఎందుకనగా ఇదిగో దేవుని రాజ్యం మీ మధ్యనే ఉన్నది గనక ఇదిగో ఎక్కడని అదిగో అక్కడని చెప్ప వీలు పడదని వారికి ఉత్తరం ఇచ్చాను. హల్లెలూయా. ఎప్పుడు వస్తుందంటే ఆల్రెడీ వచ్చేసింది అంటాడు దేవుడు. నేను మీ మధ్యన అంటే దేవుని రాజ్యం మీతో ఉన్నది. ఇప్పటికి కూడా దేవుడు మనతో ఉన్నాడండి. అంటే దేవుని రాజ్యం మన మధ్యన ఉన్నది. ఆయన ఇది ప్రకటించడానికి లోకానికి వచ్చాడు. దేవుని రాజ్యం గురించి ప్రకటించాడు, దేవుని రాజ్య సువార్తను ప్రకటిస్తున్నాడు. దేవుని రాజ్యం అంటే తినడం తాగడం కాదు, దేవుని రాజ్యం అంటే నీతి సమాధానం పరిశుద్ధాత్మ ఆనందం. దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుందంటే ఆయన అంటాడు, దేవుని నేను మీ మధ్య ఉన్నానంటే దేవుని రాజ్యం వచ్చేసినట్లే.
దేవుని రాజ్యం వచ్చినట్లే. దేవుని రాజ్యం ఎక్కడుందంటే నేను ఎక్కడైతే ఉన్నానో దయ్యాలు వెళ్ళబోతున్నాయంటే, ఏసునామంలో దయ్యాలు వెళ్తున్నాయంటే, ఏసునామంలో అద్భుత కార్యాలు జరుగుతున్నాయంటే, ఏసునామంలో ఆశ్చర్యకార్యాలు జరుగుతున్నాయంటే, చచ్చిన వారు సైతం లేస్తున్నారంటే, ఇదిగో ఇక్కడే దేవుని రాజ్యం ఉంది. ఈ రోజు కూడా మరి ఏసునామంలో ఎన్నో అద్భుత కార్యాలు జరుగుతున్నాయి మనం వింటున్నామండి. చాలా స్వస్థత శాలల్లో, లేకపోతే ముదురుపేట స్వస్థత శాలనే తాడేపల్లి గుడి దగ్గర ఒకటి ఉండేది ముందు రోజుల్లో. అక్కడ గమనిస్తే వాటికి అక్కడ ఎన్ని అద్భుత కార్యాలు, ఎయిడ్స్ రోగులు, క్యాన్సర్ రోగులు, వాళ్ళు జస్ట్ ఒక నిమిషం ఒక నిమిషం కూడా సాక్ష్యం ఉండేది కదండి. నాకు ఎయిడ్స్ వచ్చిందండి, తొలగిపోయింది, ఇదిగో ప్రూఫ్ అని చెప్పి తక్కువ వెంటనే గంటించు. అంటే ఎన్ని అద్భుత కార్యాలు చెప్పు, ఎన్ని అద్భుత కార్యాలు జరిగాయి అక్కడ. యేసు దేవుని రాజ్యం ఈరోజు కూడా ఎన్నో చోట్ల దేవుని అద్భుత కార్యాలు జరుగుతూ ఉన్నాయి. అంటే దేవుని రాజ్యం మన మధ్య ఉంది. కాబట్టి ఇది ప్రకటిస్తున్నాడు ఆయన. దేవుని రాజ్యం అంటే తినడం తాగడం కాదు. దేవుని రాజ్యం అంటే ఎక్కడో అక్కడో ఎక్కడో కంగారు పడకు. దేవుని రాజ్యం మన మధ్యనే ఉన్నది. ఇద్దరు ముగ్గురు కూడి ఆడ ప్రార్థన చేస్తారు అక్కడ ఉంటాను అన్నాడు ఆయన. రాజు ఎక్కడుంటే రాజ్యం అక్కడ ఉన్నట్లే. నువ్వు ఇద్దరు ముగ్గురు కూడా ప్రార్థన చేస్తే అక్కడే ఉంటాడు. అదే దేవుని రాజ్యం. హల్లెలూయా. రేపు విందాం, ఇంకొంచెం ఉందండి, ఎవరు అర్హులో ఎవరు అనర్హులో అది రేపు విందాం. ఇప్పటి వరకు విన్న దాని కొరకైతే మరి దేవుని రాజ్యంలో నువ్వు ఉన్నావా? దేవుని రాజ్య వారసుడు అని మరి ఆ రాజ్యానికి తగ్గట్టుగా బతుకుతున్నావా? ప్రభువా నీకు వందనాలే, నీ రాజ్యానికి వారసుడిగా నేను బతకాలి. మరి అలాంటి అర్హత నాకు దయచేసి బలపరిచి దీవించి మీ కృప చెంత చేరుతుండగా క్రిస్మస్ ఆశీర్వాదాలు మనకు దయచేసి యేసు మంచి నామములో తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు.